సుభద్ర వాళ్ళు హాల్లో అలా ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే సుభద్ర దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక ఫైల్ అయితే పడేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న సుభద్ర అయితే ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, నీ పెంపకం సరిగా లేదని నిరూపించే ఫైల్ పిన్ని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సుబ్ర వాళ్ళ తమ్ముడు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, అవును పిన్ని, మొన్న కృష్ణ కృష్ణ తన బాయ్ ఫ్రెండ్తో తిరుగుతుంది అని నేను వార్నింగ్ ఇచ్చాను. అయినా సరే మీరు దాన్ని పట్టించుకోలేదు, నా మాటని ఖాతరు చేయలేదు. ఈరోజు కావేరి తన బాయ్ ఫ్రెండ్తో కలిసి రోడ్ల మీద ఎలాంటి పనులు చేస్తుందో చూడు పిన్ని. అయినా అన్న పెంపకం సరిగా లేకపోయినా పర్వాలేదు కానీ తల్లి పెంపకం సరిగా లేకపోతే ఈ సమాజం ఊరుకోదు పిన్ని, ఇలానే ప్రవర్తిస్తుంది. చూడు పిన్ని, నీ పెంపకం ఎలాంటిదో, నీ పెంపకం ఎలాంటిది కాబట్టే వాళ్ళిద్దరూ ఇలా తయారయ్యారు. ఇప్పుడు నువ్వు ఏం సమాధానం చెబుతావు? ఆ ఒక్కసారి ఆ ఫైల్ చూడు పిన్ని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సుబ్ర సుభద్ర అలాగే వాళ్ళ తమ్ముడు అయితే ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు మీరు నా మాట వింటే కదా, మీరు నా మాట వినరు కాబట్టే ఇంతవరకు వచ్చింది. ఆ రోజు కృష్ణకు వార్నింగ్ ఇచ్చినట్లుగా ఇంట్లో అందరికీ ఇస్తే బాగుండు, కానీ మీరు మాత్రం నా మాటను లెక్క చేయకుండా మీరు మీ పనులు మీరే చేస్తున్నారు. ఇప్పుడు మన పరువు రోడ్డున పడేలా ఉంది చూడు పిన్ని అంటూ చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే సుభద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి ఈ కావేరి ఏం పిచ్చి పని చేసిందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంద్ర అయితే నేను ఇలాంటి పనులు ఇంకా ఎక్కువైతే నేను కానీ ఊరుకోను, మీ అందరినీ కూడా మెడపట్టుకొని బయటకు గెంటేస్తానని చెప్పి అంటాడు. If you like this video please subscribe.